ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎన్ని పాల కూడా లేవి?
లేలేవనా?
ఇంకా వేసలేవా పళ్ళు? ఏం దులిపేలేవు పండ్లు. ఎంత చెప్తున్నావు రేటు?
రెండు చెప్తున్నా.
2 లక్షలు రేటు చెప్తున్నావు. ఏ ఊరు నీది?
మాదా.
మాందాపురం, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
చూశాను.
ఊషన్న. పొడిసే అలవాటు ఉందా ఏమన్నా?
ఏం
పొడుసుడు తనుడు. రైతా వ్యాపారం?
రైతునే.
రైతే. ఎవరన్నా అడిగిపోయారా వచ్చి మళ్ళా?
అడుగుతారు, ఎవరు కుదిరినట్లు వాళ్ళు అడిగిపోతారు.
ఆవు ఎంత అడిగిరి హైయెస్ట్ రేటు నిన్న?
హైయెస్ట్ 50 లోపల అంటుంది కానీ మేము
1.50 లోపు అడుగుతుండ్రు. నువ్వెంతకైతే ఇద్దాం అనుకుంటే?
70 పైన అయితే.
1.70 పైన అయితే ఇస్తావు. ఏం పేరు అంటే?
భూషన్న.
ఊషన్న. నెంబర్ చెప్పు ఒకసారి.
99 49 53 29 29 63.
9949532963. అసలు దులిపేలేవు పనులు అయితే, ఊసగట్లేవు.
చెప్పలేవు.
జరిపేదాం సార్. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే ఊషన్నని కాంటాక్ట్ చేయండి. రెండు పాల పళ్ళలో ఎంత ఉంటుంది హైట్ గిట్ల ఏమన్నా? హైట్ 59 ఉన్నాయి. 59 సైజు అంటున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోండి మళ్ళీ సేల్ గిన కాకుంటే.